హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో అండి, అత్తమ్మ ఊరు నుండి వచ్చున్నారనమాట. వస్తూ వస్తూ పచ్చి karivepaku తీసుకొచ్చారు. పచ్చి karivepakuతో పొడి కొడతారండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది అనమాట. ఇవాళ అత్తమ్మ ఎలా చేస్తారో చూపిస్తాను, అలాగే తనతో కొన్ని కబుర్లు కూడా వినిపిస్తాను. ముందుగా ఇక్కడ నేను పొద్దున్నే వర్క్స్ అన్నీ చేసేసుకొని ఇక పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక అలాగే ఇక్కడ ఉర్లీలో ఫ్లవర్స్ వేసుకుంటున్నాను. ఇలా వేశాక ఒక 4-5 డేస్ వరకు అలాగే ఉంటాయి ఫ్రెష్గా. ఇక పాడైనప్పుడు తీసేసి ఒక్కసారి ఉర్లీ మంచిగా తోమేసుకొని మళ్ళీ ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ నింపుకుంటానండి. మనకి ఇంట్లో గుమ్మానికి ఎదురుగా చిన్న గణపైన పెట్టుకో ఉంటాను కదా, అక్కడ పెట్టుకుంటాను అనమాట ఉర్లీని. చూడటానికి కూడా బాగుంటుంది, ఇలా పెట్టుకుంటాను. ఇక కిచెన్లోకి వచ్చేసానండి. ముందుగా బియ్యం నానబెట్టి చేసుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానితే బియ్యం అన్నము పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది అనమాట. ఇక అత్తమ్మ అయితే బయట కూర్చొని కారిడార్లో karivepaku ఒలుచుకుంటా ఉన్నారు. ఆ karivepakuని ముందు రోజు నైటే బాగా వాటర్లో గుంజేసి ఒక క్లాత్ పైన ఆరబెట్టి ఉంచారు. మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయాయి అనమాట. ఇంకా కూర్చొని తను ఒలుచుకుంటా ఉన్నారు అక్కడ. ఇక ఈలోగా నేను ఏదైనా కర్రీ చేసేద్దాం అనుకున్నాను. ఇవాళ అయితే వంకాయలు కోడిగుడ్ల కాంబినేషన్లో తీగూర చేస్తున్నానండి. తీగూర అంటే బెల్లం చక్కెర ఇవన్నీ యాడ్ చేస్తాం అనుకుంటారేమో, కాదు. నెల్లూరు వైపు ఆ కాయగూరల్లో అల్లం వెల్లుల్లి ధనియాల పొడి ఇలాంటివి వేస్తే తీగూరలు అంటారనమాట. చింతపండు పులుసు పోసి వండితే పులుసు కూరలు అంటారనమాట. ఇవాళ అయితే ఇలా వంకాయలు కోడిగుడ్డు కాంబినేషన్లో వండుతున్నాను తీగూర. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇక ప్యాన్లో ఆయిల్ పోసేసుకొని ఆవాల జీలకర్ర వేసేసుకొని ఆనియన్ ముక్కలు వేసుకున్నాను అక్కడ. కాస్త ఆనియన్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఈ వంకాయలతో మామిడికాయల కాంబినేషన్లో వంకాయ మామిడికాయ కూర కూడా నెల్లూరు వైపు చాలా స్పెషల్ అండి. ఒకప్పుడైతే పెళ్లి బంతుల్లో ఖచ్చితంగా వంకాయ మామిడికాయ కూర వేసేవాళ్ళు. ఇప్పుడంటే రకరకాలన్నీ వచ్చేసాయి, కానీ బంతుల్లో ఖచ్చితంగా వంకాయ మామిడికాయ కూర పెట్టేవాళ్ళు ఒకప్పుడు.
ఈసారి నెక్స్ట్ టైం నేను చేసినప్పుడు ఖచ్చితంగా ఆ కర్రీని కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది అది కూడా. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక టమోటాలు వేసేసాను. అది మగ్గాక ఇక ఉప్పు నీటిలో ఊరబెట్టి ఉంచాను కదా వంకాయల్ని, ఆ దెబ్బలు కూడా వేసేసి కావలసినంత ఉప్పు, కారం, పసుపు వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టాను. అవి మగ్గాక అవి మునిగే వరకు కొద్దిగా వాటర్ పోసాను అనమాట. అదో పక్కన ఉడుకుతూ ఉంది. ఇలాంటి కర్రీస్ చేసినప్పుడు ఖచ్చితంగా రసం పెట్టుకుంటే బాగుంటుంది అనమాట కాంబినేషను. ఇక్కడ కర్రీ అనేది ఒక 80% అలా ఉడికాక ఇట్లా కోడిగుడ్లని ఘాట్లు పెట్టేసుకొని కూరలో వేసేసుకుంటున్నాను. చివర్లో నేను ఇంట్లో చేసుకుని ధనియాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు ఇవన్నీ వేసుకుని పొడి కొట్టించుకుంటాను అనమాట. అది ఒక స్పూన్ వేసేసాను. చాలా బాగుంటుందండి టేస్టీగా కర్రీ అనేది. ఇక ఇక్కడ రసం రెడీ అయిపోయాయి, అలాగే కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంక ఈ వంట పని అయిపోయాక karivepaku podi కొట్టేసుకోవాలి. అది ఎలాగో చూసేద్దాము అత్తమ్మతోటే.
ఈ ధనియాలు వేయాల, ధనియాలు జీలకర్ర వేయాలి. చాలు, మళ్ళీ ఏం పడుతుంది ఫ్రెష్గా కదా.
21 మంది.
మీరు చిన్నప్పుడు.
టిఫినా పాడా సద్దనమే కదా.
సద్దన్నం తినేది అప్పుడు.
42 బర్రెలు వడ్డేసేది.
వడ్లేస్తే
గుగ్గుళ్ళు కొనిస్తే, గుగ్గుళ్ళు కొనిస్తే 21 బర్ర.
హ్మ్.
అప్పుడు ఇంకేం లేవు కదా ఇక.
అవునులే. ఆమె ఏం పెట్టేదా వేస్తే, వడ్లేస్తే?
21 బుర్ర గుగ్గులు వేసేదాన్ని, 42 బుర్రలు వడ్డేసేది. డబ్బులు ఆడ ఎప్పుడు
గుగ్గిళ్ళు పెట్టేది. అవి తినటానికి తినేది.
అయ్యి తింటానికి.
అత్తమ్మ ఏం చెప్పారో అర్థమైందండి. అప్పుడు టిఫిన్స్ అవి ఉండేవి అత్తమ్మ అంటే, లేదు చద్దన్నమే కదా అంటున్నారు. ఇంకా అలాగే పిల్లలు 25 మంది ఉండేవాళ్ళంటండి ఇంట్లో. ఇక తినేదానికి తినాలి అనిపించినప్పుడు బుర్రలు ఉండేవంట. బుర్రలతో 14 బుర్రలు వడ్లేస్తే ఒక అవ్వ వచ్చి గుగ్గిళ్ళు పెట్టేవాళ్ళంట.
తొగట్ల గోంగూర ఉడకబెట్టి చేసుకునేది పిల్లగాని గోంగూర
ఆ స్నాక్స్ కింద అవే తినేవాళ్ళంట.
పచ్చిమిరపకాయలు గోంగూర ఉడకబెట్టి ఎర్రగడ్డ చేసుకునేవాళ్ళం.
అదే చెప్తున్నారు. అప్పుడు డబ్బులు అవన్నీ ఎక్కడుండేవి, వడ్లు ఇచ్చేసి వడ్లు మిరపకాయలు ఇలా ఇస్తే తినేదానికి పెట్టేవాళ్ళు అని చెప్తున్నారు.
రోట్లో దంచేసుకునేది.
వంకాయలన్నీ పండించేది కదా అప్పుడు. కొత్తిమీర అసలు అప్పుడు తినేవాళ్ళు కాదు.
తెలవదు మాకు కొత్తిమీర అంటే ఏందనేది.
కానీ పండించేది.
ధనియాలు ఇంట్లో పోసుకునేది, ఒక కిరసా 2 కొంచాలు 3 కొంచాలు చేసుకునేవాళ్ళం. అది నల్లాసనని మేము వేసుకునేవాళ్ళం కాదు, తెలవదు మాకు కొత్తిమీర అని.
ధనియాల కోసంగా వేసుకునేది, కానీ కొత్తిమీర వాడేవాళ్ళు కాదు అప్పుడు.
తెలవదు మాకు అది కొత్తిమీర అని.
ఎర్రగడ్డలు కూడా పండించేది కదా, తెల్ల ఎర్రగడ్డలు అవి ఎట్లా స్టోర్ చేసేది?
తెల్లారగడ్డలు. అవి పెరికి గడలు కట్టి ఇంట్లో కుచ్చులు కుచ్చులుగా కట్టుకొని సంవత్సరం పొడుగుట్టు పెట్టుకొని తీసుకునేవాళ్ళం.
అత్తమ్మ ధనియాలు కూడా పండించుకునే వాళ్ళంట. ధనియాలు వేస్తే అంటే కొత్తిమీర కూడా వస్తుంది కదా, దాంతో ఆ కొత్తిమీర అంటే ఏంటో కూడా తెలియదు మాకు, అదేంటి నల్లి వాసన వస్తుందని అసలు కూరల్లో ఉపయోగించేవాళ్ళు కాదంట అసలు. ఇప్పుడు తెలుస్తుంది మాకు కొత్తిమీర అంటే ఏందో అని చెప్తున్నారు. అలాగే ఎర్రగడ్డలు కూడా పండించాక జడల్లాగా అల్లి పైన తగిలించి ఉంచుకునేవాళ్ళంట. కావాలనుకున్నప్పుడు తీసుకొని కూరల్లో ఉపయోగించుకునేవాళ్ళని చెప్తున్నారు. ఇక్కడైతే karivepaku podi కోసం ఎండుమిరపకాయలని రెండుగా తుంచేసుకున్నారు. ధనియాలు, జీలకర్ర, ఆవాలు వీటిని కూడా వేసుకున్నారు. ఎండుమిరపకాయలు అలా తుంచుకోవడం వల్ల లోపల ఉన్న విత్తనాలు కూడా బాగా వేగుతాయని అలా చేశారనమాట. ముందుగా ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలని లో ఫ్లేమ్లో వేయిస్తున్నారండి. ఈ ఎండుమిరపకాయలు బాగా వేగాక మిగిలిన దినుసులన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఎటువంటి మినపప్పు, పచ్చెనపప్పు ఇలాంటివి ఏమి వేయరండి. చాలా బాగా కమ్మగా ఉంటుందండి karivepaku podi. ఇంకా అలాగే ఈ పచ్చి karivepaku కూడా కాస్త నిదానంగా లో ఫ్లేమ్లో ఆకుని మనం చేత్తో ఇలా నలిపితే నలిగిపోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లేదంటే అసలు మెదగదనమాట, మిక్సీలో కూడా కష్టమవుతుంది. కాస్త ఓపికగా వేపుకోవాలి. అత్తమ్మ ఉప్పు కారం ఒక్కసారి వేస్తారండి దేంట్లో అయినా సరే, ఇక మనం చెక్ చేయక్కర్లేదు, కరెక్ట్గా సరిపోద్ది. అదే నేనైతే ఒక 4-5 సార్లు చూసుకుంటూ వేస్తాను, అదే నవ్వుకుంటున్నాం అక్కడ. ముందుగా ఎండుమిరపకాయలు దినుసులన్నీ వేసేసి కళ్ళుప్పు వేసి దంచుకుంటా ఉన్నాను.
దోశలు అవి పండగలకే కదా చేసుకునేది అప్పుడు. ఒక్కొక్కరు ఎన్ని తినేది అత్తమ్మ, ఎప్పుడో ఒకసారి అయ్యేదైతే.
కానీ అమ్మ నేను ఈడియాలో పడ్డా. మా ఒక్క ఫ్యామిలీకే 3 సేర్లు పోసేది బియ్యం, ఏరు పోయినందుకే.
ఏరిపోయాక కూడా ఎన్ని సేర్లు పోసేది బియ్యం అప్పుడే? కొంచెం ఎన్ని సేర్లు వస్తాయి?
14 సేర్లు.
అన్ని బెల్లం పోయింది.
నీకు పెట్టేది కూడా తీస్తాను, నేను తీస్తాను, నువ్వు పెట్టేదా?
ఇక అంతా పొడి అయిపోయాకండి అన్నంలో కాస్త పొడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటున్నాము.
నీకు వేస్తా.
నిజంగా అండి ఎంత మంచి సువాసన ఉన్నిందనండి. అప్పటికప్పుడు పచ్చి కరివేపాకుతో పొడి కొట్టుకుంటే ఈ రోజుకి కూడా ఉందన్నమాట ఇంట్లో, ఇప్పటికి కూడా ఆ స్మెల్ అలాగే ఉంది. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు రివ్యూ ఇస్తున్నాం అనమాట ఎలా ఉంది అనేది.
అవునా? ఉహు.
అన్నీ భలే సరిపోయాయి అత్తమ్మ.
ఆ?
సింధు దా, నువ్వు కూడా ముద్ద పెట్టుకో. అన్నీ
తల కట్టుకునేది.
నేను తలకట్టే అనేది.
ఇక ఈవినింగ్ అయిపోయిందండి, టీ పెడుతున్నాను. ఈ పాలు కూడా ఊరు నుండి వచ్చేటప్పుడు బర్రెపాలు తీసుకొచ్చారు. స్వచ్ఛమైన బర్రెపాలు అనమాట ఇవి. ఇక టీ పెట్టేస్తున్నాను ఇక్కడ. టీలో నేను అల్లం, ఒక ఏలక్కాయి, ఒక 4-5 మిరియాలు దంచేసి వేస్తానండి. ఇంకా అలాగే చక్కెర బదులుగా బెల్లం వేస్తానన్నమాట.
వేస్తున్నా. బాగుంది.
ఇక ఇవాళ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.